INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం యర్రవరం గ్రామంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ సర్పంచ్ బీశెట్టి అప్పలరాజు ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణలో భాగంగా సంతకాల సేకరణ చేపట్టారు. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు పిలుపు మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేక నిరసనలో భాగంగా కోటి సంతకాల సేకరణ చేపడుతున్నామని సర్పంచ్ బీశెట్టి అప్పలరాజు మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు గుల్లంపూడి గంగాధర్, బుద్ధ నానాజీ, నీరుకొండ అర్జునరావు, బర్రె బాబురావు, బీశెట్టి ప్రసాద్, బర్రె బాలాజీ, వేదుళ్ల నానాజీ తదితరులు పాల్గొన్నారు.
సంతకం చూడు చూడు చూడు. ఈసారి అలా చూడు. ఓకే. టూ. ఒక్కసారి అలాగున్నాను. Okay okay.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.